Hello friends, intinti Ramayanam serial August 28 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి శ్రేయ ఇద్దరు కలిసి అవని కోసం కరెంట్ షాక్ ఇస్తారు కదా. ఈరోజు అయితే ఆ కరెంట్ షాక్కి వాళ్ళ అత్తయ్య గారు బలవుతారు. అవని ఏం కాకుండా అవని కాపాడుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోతే ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు జరిగే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అవని కరెంట్ షాక్ కొట్టేలా చేసి వ్రతాన్ని పాడు చేయాలనుకున్న పల్లవి శ్రేయాన్ని తిప్పికొట్టి రివర్స్ అవుతుంది. వాళ్ళ అత్తయ్య ఆవని కాకుండా మిక్సీ దగ్గరికి వాళ్ళ అత్తయ్య వెళ్ళడంతో ఆవిడకి షాక్ కొట్టి గిలగిల్లాడిపోతుంది. అది చూసినా కనీసం కాపాడకుండా అలాగే నిల్చొని ఉండిపోతారు పల్లవి శ్రేయ. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన అవని అక్కడ ఉన్న అందరినీ పిలుస్తుంది. పిలిచి వారు ఎవరు రాకపోవడంతో అక్కడ ఉన్న చెక్క కుర్చీతో పార్వతి గారిని పక్కకు నెట్టేసి కాపాడుతుంది. అవని ఇందాక అరుపులు అరిసింది కదా, అవి ఆ అరుపులు విని ఫ్యామిలీ అందరూ అక్కడికి వస్తారు. ఏమైంది ఏమైంది అంటూ పార్వతి చుట్టూ చేరుతారు. ఆగండి, మీరు ఎవరు కంగారు పడకండి, షాక్ తగిలిందనే భయంతో అత్తయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు అంతే. కన్నయ్య నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని అవని అంటుంది. ఇంకా కన్నయ్య నీళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఆ నీళ్లు పార్వతి ముఖం మీద చల్లగానే కళ్ళు తెరుస్తుంది. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా, లేదంటే ఆసుపత్రికి వెళ్దామా అని అడుగుతుంది అవని. ఉత్తమ్మ బాగానే ఉంది అంటుంది పార్వతి. అవని వదిన నేను కాపాడపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది, వదిన లేకపోయి ఉంటే అసలు నువ్వు ఏమైపోయేదానివి అమ్మ, అదృష్టం కొద్ది నీకేం కాలేదమ్మా అని కమల్ అంటాడు. అవని లేకపోయి ఉంటే పెద్ద ఘోరం జరిగేది పార్వతి. ఈ రోజంతా అవని చుట్టే తిరుగుతుంది అనమాట. అందరూ అవనిని పొగుడుతూ ఉంటారు. భానుమతి అంటుంది, నిన్ను అలా చూసిన వెంటనే నా కాళ్ళు చేతులు ఆడలేదు, ఆ టైంలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. అవని వదినే ప్రాణాలకు తెగించి నిన్ను కాపాడింది, అదే కనుక ఆలస్యం అయితే జరగడానికి ఏమైనా జరిగి ఉంటే నీతో పాటు వదిన కూడా అని కమల్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఈ అబ్బాయి కూడా వదినకి ఎవరినైతే అసలు తట్టుకోలేడు అనమాట. ఇంతలో అవని చేతి వంక చూస్తుంది, పార్వతి చేయి వైపు చూస్తుంది. అవని చేతి నుంచి రక్తం కారడం, ఏమైందమ్మా అని పార్వతి అంటే, ఏం లేదు అత్తయ్య, పర్వాలేదు అత్తయ్య, మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో చిన్న దెబ్బ పర్వాలేదని అవని అంటుంది. అంటే కుర్చీ పట్టుకునేటప్పుడు ఆ మేకేదో తగిలి గుచ్చుకుంటుంది అనమాట. నువ్వు లేకపోయి ఉంటాను పార్వతి ఏదో చెప్పబోతే, అత్తయ్య శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు, మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు కాబట్టి ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మిమ్మల్ని ఈరోజు కాపాడాయి. పంతులు గారు వచ్చాక వద్దురు కానీ పంతులు గారు రావడానికి ఇంకా టైం పట్టింది కదా, కానీ ఈలోపు మీరు రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకుందరు కానీ రండి అని పార్వతి ఆవిడని గదిలోకి తీసుకెళ్తుంది అవని పార్వతి గారిని. ఇంక ఇదంతా చూసి చాలా దురదృష్టం వెంటాడుతున్నప్పుడు తాడు కూడా పామై కరుస్తుందని చూడు ఏమైందని శ్రేయతో అంటుంది పల్లవి. మనం అవని కోసం ప్లాన్ చేస్తే అత్తయ్య ఇరుక్కుంది, అందుకే ప్లాన్ వేసేటప్పుడు ఇంజనీర్లు లెక్కలేయాలి, అది చేత కాక నేను సైలెంట్గా ఉన్నాను, నువ్వేదో పెద్ద తోపులాగా రెచ్చిపోయావు, ఇప్పుడు ఏమైందో చూడు, మట్టి బుర్ర నీదా నాదా అని శ్రేయ వీళ్ళిద్దరు ఎప్పుడు తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా పార్వతికి కాఫీ పట్టుకుని వస్తాడు వాళ్ళ ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు. పార్వతి ముందు ఈ కాఫీ తాగు మనసు కుదుట పడుతుంది అంటే, ఏంటండి మీరు తెచ్చారేంటండి అని అంటుంది పార్వతి. నేను పరాయి వాడిని కాదు, నీకు తాళికట్టిన భర్తను, నువ్వు నా భాగస్వామి, మన ఇద్దరి మధ్య ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా ఒకరి ప్రాణం మీదకి వచ్చిందంటే మరొకరి ప్రాణం అల్లాడిపోతుంది, అదే భార్యాభర్తల అనుబంధం. నీ మీద నాకు ఎలాంటి దురభిప్రాయం లేదు, అభిప్రాయ భేదం తప్ప.
నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నా గుండె నీ కోసం ఎంత బాధపడుతుందో చెప్పక్కర్లేదు. ఎవరేమనుకున్నా సరే అవసరమైతే ఎలాంటి సేవ చేయడానికైనా నేను సిద్ధం పార్వతి అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇంక ఈ వాళ్ళ ఆయన అలా మాట్లాడేసరికి ఈవిడకి ఎమోషనల్ అయిపోతుంది. నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అంటుంది. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది నన్ను కాదు అవనిని. మనుషులు, మనస్తత్వాలు, పరిస్థితులు అన్నీ పూర్తిగా మారిపోయాయి పార్వతి. ఏం జరిగితే మనకెందుకులే అనుకునేవాళ్ళు కొందరైతే, మేము బాగుంటే చాలు అనుకునేవాళ్ళు ఇంకొందరు. వినోదాల కోసం, విలాసాల కోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నా ఆకలితో ఉన్న వాళ్ళకి 10 రూపాయలు దానం చేయాలంటే ఆలోచిస్తున్నారు. మాట సాయం చేయడానికి కూడా లాభం ఎంత నష్టం ఎంత అని లెక్కలేసుకుంటున్నారు. అలాంటి వారు అందరితో పోల్చుకుంటే అవని ఇది ఎంత గొప్ప మనస్తత్వం నీకే అర్థమవుతుంది. నీకు ప్రమాదం జరగకుండా అవని నిన్ను కాపాడింది. అయినా కూడా తన గురించి ఏం చెప్పుకోకుండా దేవుడి నిన్ను కాపాడని చెప్పింది. అవని ఎంత గొప్ప మనసు చూసావా పార్వతి అంటుంది. అంత గొప్ప మనసు సంస్కారం అవని నీకు అపాయం తలపెట్టాలని ఎందుకు అనుకుంటుంది? ఎక్కడో ఏదో మనకు తెలియని పొరపాటు జరిగింది. ఏం జరిగిందో తెలియక మనం అంతా అవనిని అపార్థం చేసుకుంటున్నాం. ఈ రోజుల్లో కొంతమంది ప్రైవసీ కోసం దర్జాగా సుఖంగా పిల్లలు పేరెంట్స్ని వదిలేస్తున్నారు అని చెప్తున్నాడు అనమాట. దర్జాగా సుఖంగా బతకడం కోసం కన్నవాళ్ళని అత్తమామల్ని కూడా తమతో ఉంచుకోకూడదు అనుకుంటున్నారు. వాళ్ళు ఉంటే తమ స్వేచ్ఛకు అడ్డం అనుకుంటున్నారు. వాళ్ళని పోషించడమే వేస్ట్ అనుకుంటున్నారు. అలాంటిది అవని నువ్వు ఇంట్లో ఉంచి తరిమేసినా కూడా నువ్వు తల వంచుకొని వెళ్ళిపోయిందే కానీ ఎవరితోనూ గొడవ పడలేదు, ఎవరిని నోరు తెరిచి ఒక్క మాట కూడా అనలేదు. అవునా, మనం తనకి నిలువ నీడ లేకుండా చేసినా కూడా మన కూతురు ప్రాణాలు కాపాడి తనకు ఒక జీవితం ఇవ్వాలనుకుంది. నీ మీద కోపంతో వెళ్ళిపోయిన నాకు ఆశ్రయం ఇచ్చింది. అక్షయ్ తనని వద్దనుకుంటున్నా కూడా వాడి గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది. ప్రేమించుకున్న శ్రీకర్ శ్రేయాలకు పెళ్లి చేసినట్లే ప్రణతి భరత్లు పెళ్లి కూడా చేయాలని తప్పించింది. మనం తనని శత్రువులా చూసినా కూడా మనల్ని తన వాళ్ళు అనుకుని అందరినీ కలపాలని ఆశపడింది, ఆరాటపడింది. కమల అక్షయ్లు పోలీస్ స్టేషన్లో ఇరుక్కోకుండా వాళ్ళని కాపాడింది. ఇలా చెప్పుకుంటూ పోతే అవని ఎన్నో గొప్ప పనులు చేసింది, ఇప్పటికీ చేస్తూనే ఉంది. అలాంటి అవనిని ద్వేషించడం, దూరం పెట్టడం న్యాయమేనా? అవని గురించి నేను ఏదో చెప్తున్నాను, సమర్థిస్తున్నాను అనుకోకుండా అవని ఎలాంటిదో, ఎలా ఉండేదో, అందరినీ ఎలా అభిమానించేదో, ఎలా ప్రేమించేదో ఒక్కసారి గుర్తు చేసుకో, నీకే అర్థమవుతుంది. అవని గురించి నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అవని ఏం చేసినా అది నీకు చెడుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. పాజిటివ్గా ఆలోచించి చూడు, అవని ఏంటనేది నీకే అర్థమవుతుంది. ముందు కాఫీ తాగు, నీకేమైనా అవసరం వస్తే నన్ను పిలువు, నేను పైనే ఉంటాను అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ బయటకు వెళ్తాడు. ఇంకా ఆవిడకి ఆయన బ్రెయిన్ వాష్ చేశాడు కాబట్టి ఆవిడ జరిగిందంతా తలుచుకొని పార్వతి ఇంకా పశ్చాత్తాపడుతూ ఉంటుంది. అవని విషయంలో ఏం చేసింది అవన్నీ. ఇంకో పక్క అవని పూజ కోసం సిద్ధం చేస్తుంటే ఎవరు ఏం చెప్పకపోయినా కూడా మొత్తం క్రెడిట్ కొట్టేయాలని అన్ని పనులు ఎలా చక్కబెడుతుందో చూసావా అని పల్లవి శ్రేయతో అంటుంది. అది కోరుకున్నట్లుగా శ్రేయ పల్లవి అంటే అది కోరుకున్నట్లుగా జరగకుండా దానికి అవమానంలాగా మారి అందులో అందరిలో తలదించుకునేలా చేస్తాను చూస్తూ ఉండు అంటుంది పల్లవి. ఇంతలో అక్కడ ముగ్గురు ఉంటారు. పల్లవి ఏర్పాటు చేసిన ముగ్గురు అమ్మలక్కలు అక్కడికి వస్తారు. ఏం అవని బాగున్నా వాళ్ళకి సైగ చేస్తుంది అనమాట.
ఏమ్మా అవని బాగున్నావా అని వచ్చి మాట్లాడతారు. మంచిదానిలో ఇదేంటి తిమ్మిని బమ్మిని చేయగలిగే నీలాంటి తెలివిగల వాళ్ళు బాగానే ఉంటారులే, మంచిదానిలో అందరినీ నమ్మించి కుటుంబాన్ని చెల్లాచెదురు చేసావు అని అవనిని తిడతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అవని అడిగితే, నువ్వు చేసిన ఘనకార్యం గురించి మాట్లాడుతున్నావు. మొదట తల్లి కూతురుని విడదీసావు, ఆ తర్వాత పార్వతి గారిని ఆవిడ భర్తను విడదీసావు, ఇంకా ఎంతమందిని విడదీయాలనుకుంటున్నావు? మీ అత్తయ్య నిన్న మొన్నటి వరకు నీ పేరు చెప్తేనే మండిపోయేది, అలాంటి అతను కూడా నీ వైపు తిప్పేసుకున్నావు అంటే నువ్వు మామూలు ఆడదానివి కాదు, నీది మామూలు బుర్ర కాదు. కుటుంబాలను విడదీశాను ఇలాంటి మనుషులకి మహా మందో మాకో పెట్టి మార్చేయడం, ఇలాంటి వాళ్ళకి మనుషులకి మందో మాకో పెట్టి మార్చేయడం పెద్ద కష్టమేం కాదులే. ఇంకా ఎంతమంది కాపురాలు చిచ్చు పెట్టాలనుకుంటున్నావు మహాతల్లి, ఎన్ని దారుణాలు చేసినా అందరి ముందు మహా ఇళ్ళల్లో బాగా నటిస్తున్నావు అని వచ్చిన లేడీస్ నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. ఇంతలో పార్వతి గారు మా సెంటర్ ఇచ్చి ఇంతలో నోరు మీయండి అని పార్వతి ఇక్కడికి వస్తుంది. వచ్చి ఏం కూసావే ఏం కూసావే నా కోడల గురించి అంటే ఒక్కొక్కళ్ళు చంప చెల్లు అనిపిస్తుంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడటమేనా? అయినా మా కుటుంబం మా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళు కొట్టుకుంటాం చస్తాం, మా ఇష్టం అది. తన వల్ల ఏదైనా జరిగితే అది నాకు నొప్పి ఉండాలి, కానీ మీకేంటి బాధ? మర్యాదగా నా కోడలికి సారీ చెప్పండి చెప్పండి అని వాళ్ళందరినీ కొడుతుంది అనమాట పార్వతి. ఇంత సారీ అవని అంటూ వచ్చిన వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతారు. అసలు మీ నోళ్ళ మురికి కాలువలా ఎవరైనా పూజలకి పుణ్యం పురుషార్థం కోసం వస్తారు, మీరు వచ్చింది పుణ్యం కోసమా కుటుంబాలు చిచ్చు పెట్టడం కోసమా? ఏం మీ ఇళ్లలో గొడవలు సమస్యలు లేవా? మీరంతా సంతోషంగా ఉంటున్నారు. అసలు నాకు కూడా అవని గురించి ఏం తెలుసు అని మీరు మాట్లాడుతున్నారు. మీరు మీ బతుకులు మీ నా కోడలు కాలిగోటికి కూడా సరిపోవు అని పార్వతి గట్టిగా వేసుకుంటుంది అనమాట. అది చూసి ఇంకా పల్లవి శ్రేయ అయితే ఇంకా మామూలుగా రియాక్ట్ అవ్వరు అనమాట. ఇదేంటి అత్తయ్య గారు ఇలా మారిపోయారు, ఎలాగైనా ఈవిడ మార్చేయాలన్నట్లుగా ప్లాన్ చేస్తారు. ఇంక ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడ తగ్గిందంటే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే శ్రీకర్ ఒక అతన్ని బంధించాడు కదా, అతన్ని తీసుకొచ్చి కొడతారు. అందరు కొడుతూ కొడుతూ ఉంటే ఎవరు చెప్పి అక్షయ్ కూడా వస్తాడు. అక్షయ్ కూడా వచ్చి వాడిని నాలుగు పీకుతాడు. అయితే ఎవరు ఇదంతా చేసిందంటే వాడు పల్లవి పేరు చెప్తాడు. ఇంకా ఈ పల్లవి పేరు చెప్తే కమల్ ఏం చేస్తాడు, ఆమెను గొంతు పట్టుకొని చంపేయాలని చూస్తాడు. తర్వాత ఇంటి నుంచి బయటికి గెంటేస్తారు. ఇదంతా జరిగింది నిజమా కళ అనేది రేపు ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ పల్లవి బయటికి వెళ్తే అవని ఇంట్లోకి వచ్చినట్లే, మరి ఇంకా పల్లవి విలన్ పాత్ర మెయిన్గా పోషిస్తున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూస్తే thank you so much for watching.